శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి బహుళ ద్వాదశి రాత్రి పన్నెండు గంటల వరకు, నక్షత్రం అనురాధ రాత్రి పది గంటల రెండు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, మళ్లీ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు మేషరాశివారు ఊహించని విధంగా ధనలాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఈరోజు వృషభరాశివారు సోదరుల నుండి ముఖ్యమైన వార్తలు వింటారు. ఊహించని విధంగా ధనలాభం పొందుతారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు మిథునరాశివారు చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. స్వల్ప ధనలాభం పొందుతారు. ఈరోజు కర్కాటక రాశివారికి ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దైవదర్శనాలు చేసుకుంటారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు సింహరాశివారికి మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు కన్యారాశివారికి ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు తులారాశివారికి పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఈరోజు వృశ్చిక రాశివారు సంఘ సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఈరోజు ధనుర్రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రులు, బంధువులతో గొడవలు సద్దుమణిగిపోతాయి. నూతన వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు.
ఈరోజు మకర రాశి వారికి కోరుకుంటున్న గుర్తింపు లభిస్తుంది. శారీరకంగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయిన వాళ్లు అండగా నిలబడతారు. ఈరోజు కుంభరాశి వారికి చేస్తున్న పనులలో కొంతమంది సహాయం నిరాకరిస్తారు. అవుతుందనుకున్న పని కాకపోవటం బాధ కలిగిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీనరాశివారు తమ మీద ఉన్న బాధ్యతలను సక్రమంగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.